Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో మీకైతే నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు న్యూస్ పేపర్ లేటుగా వస్తుందని తెలియడంతో న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ను జిరాక్స్ తీసి మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. న్యూస్ పేపర్ ఇంకా అందుబాటులోకి రాలేదు కాబట్టి ఇలా ఈరోజు ఒక ఏ ఫోర్ పేపర్లో అయితే మీకు హిందూ ఆర్టికల్ని ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది, ఇది గమనించగలరు. చూడండి, ముందుగా headline: consider Aadhaar, EPIC, ration card as proof, S C. Consider అంటే పరిగణించండి, ఆధార్, ఈపీఐసి అంటే ఎలక్షన్ ఫోటో ఐడెంటిటీ కార్డ్ అంటే ఎన్నికల గుర్తింపు కార్డు, రేషన్ కార్డ్ యాజ్ అంటే వలే, ప్రూఫ్ రుజువు వలె గుర్తించండి, ఆధార్, ఎపిక్, రేషన్ కార్డులను రుజువుగా పరిగణించండి అని ఎవరు చెప్పారు? ఎస్సి, సుప్రీంకోర్టు తెలిపింది. Hearing petitions against the special intensive revision of the voter list in Bihar. Court says issue goes to very roots of democracy and list of eleven documents for voter verification is not exhaustive. Hearing petitions అంటే పిటిషన్లను విచారించినటువంటి, హియరింగ్ అంటే విచారించడం, పిటిషన్స్ పిటిషన్లను, ఎగనెస్ట్ వ్యతిరేకంగా, the special intensive revision of the voter list in Bihar, బీహార్లో ఓటర్ జాబితా ప్రత్యేక ఇంటెన్సివ్ సవరణకు వ్యతిరేకంగా దాఖలైనటువంటి పిటిషన్లను విచారించినటువంటి court. Court says issue goes to very roots of democracy. Court says అంటే కోర్టు తెలిపింది. ఇక్కడ కోర్టు అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ సేస్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. ఇది హెడ్లైన్ కాబట్టి వివరాల్లో అయితే వి టూ వస్తుంది, అంటే సెడ్ అని ఉంటుంది. Issue goes to very roots of democracy అంటే ఈ సమస్య ప్రజాస్వామ్య మూలాల్లోకి వెళ్తుందని. ఇక్కడ ఇష్యూ అంటే సమస్య, నౌన్గా చెప్తున్నాం కాబట్టి, అదే వెర్బ్గా చెప్తే జారీ చేయండి అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. ఇష్యూ ఇష్యూ his certificates అంటే అతని సర్టిఫికెట్లను జారీ చేయండి. అలాగే ఇక్కడ ఇష్యూ అంటే మనం నౌన్గా చెప్తున్నాం కాబట్టి సమస్య. Issue goes to very roots of democracy అంటే సమస్య ప్రజాస్వామ్య మూలాల్లోకి వెళ్తుందని. అండ్ మరియు list of eleven documents for voter verification is not exhaustive. Voter ధృవీకరణ కోసం పదకొండు పత్రాల జాబితా సమగ్రంగా లేదని పేర్కొంది. లిస్ట్ ఆఫ్ ఎలెవెన్ డాక్యుమెంట్స్ అంటే పదకొండు పత్రాల జాబితా, ఫర్ ఓటర్ వెరిఫికేషన్ ఓటర్ ధృవీకరణ కోసం పదకొండు పత్రాల జాబితా is not exhaustive. Exhaustive అంటే సమగ్రంగా, is not exhaustive అంటే సమగ్రంగా లేదని తెలిపింది. ఎవరు తెలిపారు? కోర్టు తెలిపారు. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. వివరాల్లోకి వెళ్తే the Supreme Court on Thursday asked the Election Commission E C to consider Aadhaar, elector photo identity card E P I C and ration card as proof for voter registration in the ongoing special intensive revision of the electoral rolls in Bihar. The Supreme Court, Supreme Court అంటే ఉన్నత న్యాయస్థానం, ఆన్ థర్స్డే గురువారం నాడు, ఆస్క్డ్ అడిగింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The election commission ఎన్నికల సంఘాన్ని, టు కన్సిడర్ పరిగణించమని, Aadhaar, electoral photo identity card అంటే ఓటర్ గుర్తింపు కార్డు, అండ్ మరియు రేషన్ కార్డ్ యాజ్ అంటే వలే ప్రూఫ్ రుజువుగా లేదా ఆధారంగా పరిగణించాలని, ఫర్ ఓటర్ రిజిస్ట్రేషన్ ఓటర్ల నమోదుకు, ఫర్ అంటే కొరకు, ఓటర్ రిజిస్ట్రేషన్ ఓటర్ నమోదు కొరకు, in the ongoing special intensive revision of these electoral rolls in Bihar. బీహార్లో జరుగుతున్నటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో ఓటర్ల నమోదుకు రుజువుగా లేదా ఆధారంగా ఆధార్, ఓటర్ ఫోటో గుర్తింపు కార్డు, రేషన్ కార్డులను పరిగణించాలని సుప్రీంకోర్టు గురువారం ఎన్నికల కమిషన్ని కోరింది లేదా అడిగింది అని కూడా చెప్పొచ్చు సందర్భాన్ని బట్టి. అలాగే the court refer to the E C submission that its list of eleven documents for verification of voters was not exhaustive. The court referred అంటే కోర్టు ప్రస్తావించింది. ఇది ఇక్కడ రిఫర్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. టు the EC submission అంటే ఎన్నికల సంఘం చేసిన వాదనను కోర్టు ప్రస్తావించింది. ఈసీస్ అంటే ఎలక్షన్ కమిషన్ యొక్క అంటే ఎన్నికల సంఘం యొక్క సబ్మిషన్ అంటే వాదన, దట్ అని its list of eleven documents for verification of voters was not exhaustive. ఓటర్ల ధృవీకరణ కోసం పదకొండు పత్రాల జాబితా సమగ్రమైంది కాదని. వాజ్ not exhaustive, ఇదంతా మనం సింపుల్ పాస్ట్ టెన్స్లోనే గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ వాజ్ అని రాయడం జరిగింది. ఎగ్జాస్టివ్ అంటే సమగ్రంగా. Its list of eleven documents for verification of voters was not exhaustive అంటే సమగ్రమైంది కాదని ఈసీ చేసిన వాదనను కోర్టు ప్రస్తావించింది. Therefore in our prima facie view, since the list of documents is not exhaustive, it would be in the interest of justice if the E C would also consider the following documents: Aadhaar, EPIC issued by the E C itself and ration card, the court dictated in its order. Therefore అంటే అందువలన, in our prima facie view అంటే మా ప్రాథమిక దృష్టిలో, ఇన్ our అంటే మా, ప్రైమాఫాసి వ్యూ అంటే ప్రాథమిక దృష్టి. ఇలాంటివి ఫారిన్ ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. మా ప్రాథమిక దృష్టిలో, since the list of documents is not exhaustive, పత్రాల జాబితా సమగ్రమైంది కానందున, the list of documents అంటే పత్రాల జాబితా, is not exhaustive సమగ్రమైంది కానందున, it would be in the interest of justice if the E C would also consider the following documents: Aadhaar, EPIC issued by the E C itself and ration card, the court dictated in its order. E C E C అంటే ఎన్నికల సంఘం స్వయంగా జారీ చేసిన తదుపరి పత్రాలు ఆధార్, ఎపిక్ మరియు రేషన్ కార్డులను కూడా పరిగణలోకి తీసుకుంటే అది న్యాయం యొక్క ప్రయోజనం కోసం ఉంటుంది అని కోర్టు తన ఉత్తర్వులో ఆదేశించింది. It would be in the interest of justice అంటే అది న్యాయం యొక్క ప్రయోజనం కోసం ఉంటుంది. Aadhaar, EPIC issued by the E C itself, the court dictated in its order. Court తన ఉత్తర్వులో ఆదేశించింది. కోర్టు డిక్టేటెడ్ అంటే ఆదేశించింది, ఇన్ ఇట్స్ ఆర్డర్ తన ఉత్తర్వులో ఆదేశించింది. If the E C would also consider the following documents, E C కూడా పరిగణలోకి తీసుకుంటే, if the E C would also consider అంటే ఈసీ కూడా పరిగణలోకి తీసుకుంటే, the following documents అంటే తదుపరి పత్రాలు, issued by the E C itself అంటే ఈసీ స్వయంగా జారీ చేసిన తదుపరి పత్రాలు ఆధార్, ఎపిక్ మరియు రేషన్ కార్డులను కూడా పరిగణలోకి తీసుకుంటే అది న్యాయం యొక్క ప్రయోజనం కోసం ఉంటుంది. It would be in the interest of justice అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది.
ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులో, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.